అమ్మఒడికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇస్తానండి. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో ఎందుకంటే ఒక ఇన్ఫర్మేషన్ అనేది కంప్లీట్గా రాంగ్ అవుతుంది మన ఆడియన్స్లోనే. సో వాళ్ళకైతే ఒక క్లారిటీ ఇస్తాను. ఒకసారి మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దాంతోపాటు వీడియో నచ్చితే వీడియో లైక్ చేయండి. లైక్ చేస్తేనే మన వీడియో ఎక్కువ మందికి బూస్టప్ అవుతుంది. సో దానివల్ల ఫేక్ ఇన్ఫర్మేషన్ అనేది స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. చాలామందిని అయితే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ మోసం చేస్తున్నాయి. సో అది మీకు లైవ్లో చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి కైండ్లీ. ఇక చూస్తే కనుక సో ఇది మన యూట్యూబ్ ఛానల్ అండి. సో మన యూట్యూబ్ ఛానల్లో వచ్చేసి మీకు తెలిసిందే ఆల్రెడీ 10th class intermediate సంబంధించి, దాంతోపాటు ఎడ్యుకేషన్ అప్డేట్స్ ఏమున్నా మన ఛానల్ అయితే పెడతాము. సో ఇక్కడ చూస్తే గత వారం రోజులుగా ఒక 10 రోజులుగా గమనిస్తున్నాను. ఇక్కడ ఏం జరుగుతుందంటే మన ఛానల్లో ఆడియన్స్ ఎవరున్నారు, ఏం చూస్తారనేసి నేను చూశాను. ఇక్కడ ఆడియన్స్లోకి వెళ్ళి చూడంగానే సో మన ఏజ్ గ్రూప్ వచ్చేసి మీకు ఆల్రెడీ తెలిసిందే. సో ఎక్కువగా మనకు 18 నుంచి 35, 44 మధ్యలో ఉన్నారు ఎక్కువ మంది. సో జెండర్ మేల్ ఎక్కువ ఉన్నారు, ఫీమేల్ తక్కువ ఉన్నారు. సో ఇండియా అండ్ క్యూఐట్లో ఎక్కువ చూస్తున్నారు. ఇక్కడ చూడండి, what your audience watches. So నా ఆడియన్స్ ఏం చూస్తున్నారని నేను చూస్తే ఇక్కడ చూడండి కంప్లీట్గా ఓన్లీ అమ్మఒడి, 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 అమ్మఒడి. సో ఇక్కడ చూడండి మరీ దారుణంగా ఒక్కొక్క వీడియోకి 1 lakh views and 2 lakhs, 50,000, 80,000 ఇవన్నీ కూడా మన ఆడియన్స్ని మోసం చేస్తున్నారు. అమ్మఒడి అనేది లేదు ఇంక అసలు. కానీ ఇక్కడ చూడండి 5 కొత్త రూల్స్తో అమ్మఒడి, రేపే మహిళల ఖాతాలో అమ్మఒడి, ఏపీ సీఎం అమ్మఒడి చేయబోతున్నారు, 14,000 కాదు 15,000 అనేసి ఇవన్నీ చూసి నేను షాక్ అయ్యాను అసలు. నేను నిజానికి అమ్మఒడి రాదు, ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఆల్రెడీ అయిపోయింది జూన్లోనే. ఈ ఇయర్ జూన్లో అంటారా, యాక్చువల్ అంటే ఈ మనకు 2024లో జూన్లో వస్తుంది. కానీ ఆ జూన్లో మనకు ముఖ్యమంత్రి గారే జగన్ గారే సీఎం అవుతేనే అప్పుడు అమ్మఒడి వస్తుంది. కానీ ఇక్కడ చూడండి ఈ వీడియోలో ఏం పెట్టారు తమ్లైన్స్, ఇంకో వారం రోజుల్లో అమ్మఒడి తంబు వేసుకోండి, సచివాలయాన్ని కలవండి అని పెట్టిన ప్రతి ఒక్క ఫేక్ వీడియోకి కూడా లక్షల్లో వ్యూస్ ఉన్నాయి. ఇది కంప్లీట్గా ఫేక్ ఇన్ఫర్మేషన్. సో కైండ్లీ మీరు నా ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో ఇవన్నీ నమ్మకండి, ఇవన్నీ అయితే ఫేక్ ఇన్ఫర్మేషను. అమ్మఒడి రాదు. నేను షాక్ అంటే షాక్, మామూలు షాక్ కాదు. నా ఆడియన్స్ మొత్తం ఇవన్నీ ఛానల్స్ చూడండి, మొత్తం ఫేక్ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేస్తున్నాయి. సో ఇక్కడ నా ఆడియన్స్ ఎవరైతే ఛానల్ చూస్తున్నారో ఇవంతా ఫేక్ ఇన్ఫర్మేషన్, ఏది కూడా ట్రూ ఇన్ఫర్మేషన్ అయితే కాదు. సో కైండ్లీ ఇవన్నీ వీళ్ళు డబ్బుల కోసం చేస్తున్నారు ఈ పని. సో ఏ ఒక్క ఇన్ఫర్మేషన్ నిజంగా అమ్మ ఒడితే రాదు ఇప్పుడైతే. సో అది కూడా 2024లో మనకు సీఎం గారే వస్తే, జగన్ గారే సీఎంగా వస్తే తప్ప అయితే రాదు. బట్ నా ఆడియన్స్ ఎవరు కూడా 10th class సంబంధించి ఇంటర్మీడియట్ సంబంధించి ఎవరు చూడట్లేదు ఈ విషయం అయితే. అందుకే నా డౌట్ వచ్చి నా ఆడియన్స్ ఏం చూస్తున్నారని చూస్తే అమ్మఒడికి సంబంధించి ఇన్ఫర్మేషన్ మాత్రం చూస్తున్నారండి. అన్నీ చూడండి అమ్మఒడి మాత్రమే ఉన్నాయి.
సో కాబట్టి మీరు ఇలాంటి ఫేక్ ఇన్ఫర్మేషన్ చూసి మోసపోకుండా మీరు ఒకసారి మీ వాళ్ళకు కూడా రెఫరెన్స్ ఇవ్వండి. సో ఇదైతే రాదు అమ్మఒడి, సో ఎట్టి పరిస్థితుల్లో కూడా రాదు. 2024లో జగన్ గారు సీఎం అయితేనే మనకు 2024లో అమ్మఒడి అనేది వస్తుంది. అప్పటిదాకా అయితే ఎట్టి పరిస్థితుల్లో రాదు. So please kindly understand, and this is for awareness purpose only. మీకు ఆ అవేర్నెస్ క్రియేట్ చేద్దామని అన్ని ఛానల్స్ కూడా ఫేక్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాయి. సో అది that's all for today అండి. So and thanks for watching video. And video like చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. And do share with your friends also. Thanks for watching video.